హై వ్యూవర్స్, ఈరోజు మన టాటా Ratan Tata గారి యొక్క జన్మదినం. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఆయన జన్మించడం జరిగింది. ఆయనకి ఇప్పటివరకు భారతరత్న ఇవ్వాల, మన భారతదేశ అత్యున్నత పౌర పురస్కారానికి ఇవ్వాల. కానీ ఇప్పుడున్నటువంటి వారిలో దానికి అర్హత ఉన్నటువంటి ఫస్ట్ పర్సన్ అంటే ఆయనే. సో నిజమైనటువంటి భారతరత్న మన Ratan Tata. ఆయన గురించి నాలుగు మాటలు చెప్తా. ఆయన పుట్టింది ఒక అనాథ కంటే నమ్ముతారా మీరు? నావెల్ నావెల్ టాటా ఎవరు? గుజరాత్లో సూరత్లో ఒక దిగువ మధ్య తరగతి కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి. ఈ నావెల్కి ఫోర్ ఇయర్స్ ఉన్నటువంటి సందర్భంలో వాళ్ళ నాన్న చనిపోయాడు. వాళ్ళ అమ్మ పాపం కుట్టు మిషన్తోనే ఇంకా ఎలానో లైఫ్ లీడ్ చేస్తూ ఆ పిల్లోడిని సాగుతూ ఉండి ఇక నా వల్ల కాదని ఒక అనాథ శరణంలో చేర్చింది. అప్పుడు రతన్ జంషెడ్ టాటా, అసలు టాటా అనగానే ఎవరు గుర్తొస్తారు? జంషెడ్ టాటా. మొట్టమొదట నిర్మి టాటా సంస్థ స్టార్ట్ చేసిన ఆయన జంషెడ్ టాటా. ఈ జంషెడ్ టాటా యొక్క కొడుకే రతన్ జంషెడ్ టాటా. ఈ రతన్ జంషెడ్ టాటాకి పిల్లలు లేరు. అప్పుడు ఈ అనాథ శరణంలో ఉన్నటువంటి నావెల్ని చూసి ఈ రతన్ జంషెడ్ టాటా వాళ్ళ యొక్క భార్య నచ్చి ఆ బిడ్డను తెచ్చుకున్నారు, దత్తత తీసుకున్నారు. ఈ నావెల్ని పెంచి పెద్ద చేశారు. ఈ నావెల్కి ఒక అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేశారు, సోను సోనా సోను వాళ్ళకు పుట్టినటువంటి బిడ్డే Ratan Tata. బట్ ఇతను పుట్టిన కొద్ది సంవత్సరాలకే భార్యాభర్తలు విడిపోయారు. That means అమ్మానాన్న విడిపోయారు. తల్లి లేకుండానే పెరిగాడు ఇక. బట్ పినతల్లి ఉన్నారు, స్విట్జర్లాండ్ నామం చేసుకున్నాడు ఈ నావెల్. కానీ ఈ టాటా సంస్థలకు సంబంధించి బాధ్యతలు మొత్తం ఏం చేశారంటే ఫస్ట్ జంషెడ్ టాటా, ఆ తర్వాత రతన్ జంషెడ్ టాటా, ఆ తర్వాత జేఆర్డి టాటాకి ఇచ్చారు. ఎవరు ఈ జేఆర్డి టాటా? జంషెడ్ టాటా ఉన్నారే టాటా సంస్థల వ్యవస్థాపకులు. ఈ జంషెడ్ టాటాకి ఒక కజిన్ బ్రదర్ ఉన్నారు, వాళ్ళ అబ్బాయే జేఆర్డి టాటా. ఈ జేఆర్డి టాటాకి అప్పచెప్పారు. ఇక రతన్ టాటాకి సంబంధించి నేను చదువుకోవాలంటే మూమెంట్ చదువుకుంటే ఓకే ఫైన్ అన్నారు. బట్ ఇతనేమో ఇంజనీరింగ్ ఆర్కిటెక్చర్ అవుదాం అనుకుంటే వీళ్ళ నాన్న వచ్చేసి నావెల్ టాటా వచ్చేసి నువ్వు ఇంజనీరింగ్ చేయాలి అన్నాడు. నేను అమెరికాలో చదువుకుంటా అని చెప్పేసి మన Ratan Tata అంటే లేదు నువ్వు ఇంగ్లాండ్ వెళ్ళాలి అన్నాడు. అప్పుడు రతన్ జంషెడ్ టాటా తాతగారు ఉన్నారు కదా, ఆయన్ని అడిగి ఒప్పించుకొని అమెరికా వెళ్ళాడు. అక్కడ కార్నెల్ యూనివర్సిటీ ఆర్కిటెక్చర్, ఆ తర్వాత హార్వర్డ్ యూనివర్సిటీ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్, ఇవన్నీ చేస్తున్న మూమెంట్లోనే ఒక ఆమెతో పరిచయం, స్నేహం, ప్రేమ.
ఒక నిజమైనటువంటి ప్రేమ విలువ తెలిసినటువంటి మగాడు తన లైఫ్లో ఒక దేవత లాంటి మనిషి వస్తే తనను కాదని ఇక వేరే వాళ్ళు ఊహించుకోలేడు. తను ఒకవేళ మానసికంగా దూరం, శారీరకంగా దూరమైన మానసికంగా తను దూరం కాదు. శారీరకంగా అంటే తను వేరే వాళ్ళు పెళ్లి చేసుకుని వెళ్ళొచ్చు, లేదా తను చనిపోవచ్చు. బట్ తనని ఇతను దూరం చేసుకోలేడు మానసికంగా. సో ఇంకెప్పుడు తనతో ట్రావెల్ చేస్తాడు. ఎగ్జాక్ట్గా ఇతను చదువు అయిపోతున్న మూమెంట్లోనే ఇండియా రావాల్సి వచ్చింది, ఇక పేరెంట్స్కి వెళ్తే బాగున్నప్పుడు. అదే సమయంలో ఇండియాకి చైనాకి యుద్ధం. తను ప్రేమించిన అమ్మాయిని ఇండియా రమ్మని అన్నాడు. లేదు, నేను పెళ్లి చేసుకుని ఇండియాలో ఉండలేని, యుద్ధం జరుగుతుంది, ఏదో తేడాగా ఉందా. ఇక ఆ అమ్మాయి వేరే అతను పెళ్లి చేసేసుకుంది. తనని కాదని ఇతను వేరే అమ్మాయిని ఊహించుకోలేడు, వేరే అతను కాపురం చేయలేడు. అలా చచ్చిపోవటం కాదు, పిచ్చి పిచ్చి పనులు చేయలే. What next అనుకున్నాడు. అప్పుడు జేఆర్డి టాటా టాటా సంస్థలకు సంబంధించి చైర్మన్గా ఉన్నారు కదా, ఓకే కంపెనీలో పనిచేయ అన్నారు. అప్పుడు ఇతన్ని టాటా స్టీల్లోకి పనిలోకి తీసుకున్నారు. కొంత సాధారణ వ్యక్తిలాగే అన్నట్టు లోయర్ క్యాడర్ నుంచి వర్క్ స్టార్ట్ చేయడం మొదలెట్టాడు. ఇలా చేసుకున్న మూమెంట్లో చివరికి నైన్టీన్ నైంటీస్లో ఈ జేఆర్డి టాటా గారి తర్వాత టాటా సంస్థలకు సంబంధించి చైర్మన్గా మన రతన్ టాటా గారు బాధ్యతలు స్వీకరించారు. ఇక అప్పుడండి, అప్పటి వరకు టాటా అంటే ఒక కుటుంబ సంస్థ అన్నటువంటి దాన్ని ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకెళ్ళిపోయినాడు ఎవరు? మన రతన్ టాటా. టాటా ఎయిర్లైన్స్ టాటాలో స్థాపించింది, ఎయిర్ ఇండియాగా మారింది. ఇప్పుడు రీసెంట్గా వచ్చి మన టాటా టేక్ ఓవర్ చేశారు. అలా రెండు వేల పన్నెండు వరకు, పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల పన్నెండు వరకు మన రతన్ టాటా గారే సంస్థ బాధ్యతలను చూసుకుంటున్న మూమెంట్లో అంతర్జాతీయ స్థాయిలో ఎన్నింటిని టేక్ ఓవర్ చేశారంటే ప్రతి చోట మరలా ఎథిక్స్ అండ్ బ్రాండ్ వాల్యూ కాపాడుకుంటూ ఉన్నారు. సింపుల్గా చిన్న పాయింట్ చెప్తా. ఫోర్డ్ వాళ్ళు అహంకారం చూపిస్తే ఈయన వాళ్ళని దయ తెలిచాడు, జాలి చూపించాడు. టాటా ఇండికా కారు లాంచ్ చేసిన తర్వాత ఫుల్ లాస్లో ఉన్న మూమెంట్లో వాళ్ళు ఫోర్డ్ వాళ్ళకి ఇద్దాం మూమెంట్లో వెళ్ళి వాళ్ళు మాట్లాడితే అది మేమేం చేసుకోవాలి అది అనేది సంత ఎటకారంగా అయితే చేశారు. వచ్చారు, ఇంకా డిఫరెంట్ ఫార్మాట్లో దాన్ని రెడీ చేశారు. టాటా ఏసీ వాహనంతో దుమ్ము లేపేశారు అసలు, చిన్నపాటి కార్గో అవి. ఆ తర్వాత కొన్నాళ్ళకి ఈ ఫోర్డ్ వాళ్ళే వాళ్ళ లగ్జరీ కార్లు జాగ్వార్ అండ్ ల్యాండ్ రోవర్ ఏవైతే ఫుల్ లాసుల్లో ఉన్నాయి, అవి మన రతన్ టాటా టేక్ ఓవర్ చేసుకొని ఇప్పుడు టాటా సంస్థలో నడుపుతూ ఉన్నారు. ఒక గుండె సూది దగ్గర నుంచి అండి ఎయిర్ప్లే మన విమానాల వరకు ఈ మధ్యలో ఉన్నటువంటి ప్రతి ఇండస్ట్రీలో టాటా వాళ్ళు ఉంటూనే ఉన్నారు. ట్రావెలింగ్, టూరిజం, తర్వాత ఆతిథ్యం, హోటల్స్, టీ, కాఫీ, గుండుసూది, వాటర్, ఉప్పు, పప్పు అన్నీ, ఈ కామర్స్, ఫార్మసీ అన్నీ అన్నిట్లో ఉంటూనే ఉన్నారు. మీరు అనొచ్చు టాటా పేరు ఎక్కడ కనపడతారు కదండి వాటిలో. టాటా పేరు ఉండదండి, వాళ్ళ ఫండ్స్ ఉంటాయి, ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. ఇక ఇక్కడ ఒక మాట చెప్పాలి మీకు. వాస్తవానికి భారతదేశం అనగానే ధనవంతులు అనగానే మనకు ముఖేష్ అంబానీ గుర్తొస్తారు. కారణం వాళ్ళు చారిటీ యాక్టివిటీస్ వాళ్ళు కూడా చేస్తారు, కానీ తక్కువ. బట్ ధనవంతుడు అంటే ముఖేష్ అంబానీ గుర్తొస్తాడు, ఐశ్వర్యవంతుడు అంటే Ratan Tata గుర్తొస్తాడు. ఐశ్వర్యవంతుడు అంటే తెలుసు కదా, పేరు ప్రతిష్ట గొప్ప గుణగణాలు లైక్ ఇలా. ఎందుకంటే ఈ టాటా సంస్థలకు వచ్చినటువంటి లాభాలలో అరవై శాతం పైగా వీరు నడుపుతున్నటువంటి కొన్ని వందల దాతృత్వ సంస్థల ఫండ్స్ అని వెళ్తూ ఉంటాయి. ఇండియాలో మొట్టమొదటి క్యాన్సర్ హాస్పిటల్ పెట్టింది టాటా వాళ్ళు. అదేవిధంగా ఎన్నో స్కూల్స్ వాళ్ళు ఫండ్స్ ఇచ్చేవి చూస్తూ ఉంటే అసలు ఏంది వీళ్ళు డబ్బు సంపాదించేది వీళ్ళ కోసం కాదా జనాల కోసం అనుకుంటారు మీరు. ఇలా ఉన్నటువంటి మూమెంట్లో మన Ratan Tata గారు సంస్థ నుంచి పక్కకు వచ్చిన తర్వాత సైరస్ మిస్త్రికి బాధ్యతలు అప్పచెప్పారు. బట్ he failed. ఇంకా అతను కాదని చెప్పేసి బోర్డుల మెంబర్లు అంతా అన్న తర్వాత అతను పక్కన పెట్టారు. మళ్ళీ అతను వచ్చి నన్ను ఎలా తప్పిస్తానని హడావుడి చేశాడు. ఎలా కాల టాటాకి సంబంధించిన చీకటి కాలం అంటే వాళ్ళ గ్రూప్ బోర్డులో అతను సైరస్ మిస్త్రీ ఉన్నట్టు. పాపం సైరస్ మిస్త్రీ ఇప్పుడు చనిపోయారు. ఇక ఆ తర్వాత నటరాజ్ చంద్రశేఖరన్ అయితే చంద్రశేఖరన్ అతను టేక్ ఓవర్ చే I mean అతనికి ఇచ్చిన టాటా సన్స్ I mean Tata సంస్థల యొక్క బాధ్యతలు చైర్మన్గా. మన Ratan Tata గారు ఈ చారిటీ యాక్టివిటీస్ మొత్తం ఇతనే చూసుకుంటూ ఉన్నారు. చంద్రశేఖరన్ వచ్చిన తర్వాత మళ్ళీ టాటా సంస్థలు మొత్తం గాడిలో పడింది, బ్రహ్మాండంగా ముందుకెళ్తా ఉన్నాయి. సో ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే మామూలుగా ఇండియాలో టాప్ మోస్ట్ కంపెనీ రిలయన్స్ రేమైనా మరికొన్ని చెప్తూ ఉంటారు కదా, అందులో వంద బిలియన్ డాలర్ల మ్యా మార్కెట్ క్యాపిటలైజేషన్ అన్నప్పుడు రిలయన్స్, దాని తర్వాత మళ్ళీ టీసీఎస్ కనిపించింది. వంద బిలియన్లు అంటే ఎంత, పదివేల కోట్లు, పదివేల కోట్ల డాలర్లు అంటే ఎనభై రూపాయలు వేసుకున్నా సరే ఎనిమిది లక్షల కోట్లు టీసీఎస్ వాల్యూ. సో ఈ టాటా సంస్థలో పనిచేయడానికి అసలు ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తారంటే జనాలు, అక్కడ వర్కర్ అన్న ఫీలింగ్ ఉండదు మనకి. అరే మన ఫ్యామిలీతో కలిసి పనిచేసిన ఫీలింగ్ ఉంటుంది. కొంతమంది హైక్ వస్తున్న వేరే చోటకి వెళ్తూ ఉంటారు, ఇంకొంతమంది ఇక్కడ ఉన్నదే మంచి శాలరీ మంచి లైఫ్ అని చెప్పేసి ఉంటారు. ఈవెన్ టాటా సంస్థలో పనిచేసే వారిని చూసుకోవడం కూడా అలాగే చూసుకుంటుంది మేనేజ్మెంట్ కూడా. మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ ముంబై తాజ్ ఘటన, ఉగ్రవాదుల కాల్పులు జరుగుతున్న మూమెంట్లో చనిపోయిన వారికి సంబంధించేసి వాళ్ళ బాధ్యత మొత్తం టాటా సంస్థ చూసుకుంటుంది. ఎవరైతే బ్రతుకున్నప్పుడు శాలరీ ఎంత తీసుకుంటున్నారో వారి పదవి విరమణ కాలం ఎంత ఉంటుంది ఏంది మొత్తం చూసుకొని వాళ్ళకి శాలరీ ఎవ్రీ మంత్ ఇస్తూనే ఉన్నారు, వాళ్ళ పిల్లల్ని చదివిస్తూ ఉన్నారు. ఇలా చెప్పుకుంటే పోతే విలువలంటే టాటా, టాటా అంటే నమ్మకం, ఎథిక్స్ అంటే Ratan Tata. ఇలా ఆ మధ్యలో కొద్ది సంవత్సరాల క్రితం ఒక మహిళతో ఫోన్లో సంభాషణలు అవన్నీ ఇవన్నీ పిచ్చ పిచ్చ అని బయటకు వచ్చింది. బట్ రతన్ టాటానికి మరగంటిద్దాం చూసిన ఎక్కడ అంటల, అనంత గొప్పవాడు. అసలు అసలు బ్రహ్మచారి అంటే మన Ratan Tata అని చెప్పుకోవచ్చు. ఇప్పటికీ ఈ రోజుకి ఆయన కారు ఆయనే డ్రైవ్ చేసుకుంటాడు. ఎక్కడ కూడా నేను superior, I'm the boss, I'm the chief and I'm the billionaire అన్న ఫీలింగ్ ఎక్కడ రానివాడు. ఎందుకంటే తనకు తెలుసు కాబట్టి.
కారణ జన్మలు అంటూ ఉంటారే, పురాణ పురుషులు అంటూ ఉంటారే, ఇటువంటి వాళ్ళు చాలా అరుదు అంటూ ఉంటారే, అటువంటి వాడు ఈ Ratan Tata. I'm sure ఆయనకి పద్మవిభూషణ్, పద్మభూషణ్ పురస్కారాలు అందించున్నారు. భారతరత్న ఇంకా ఇవ్వాల. ఆ భారతరత్నంగా నిజమైనటువంటి అర్హుడు మన Ratan Tata. అందుకే నిజమైనటువంటి భారతరత్నం, భారతరత్న మన Ratan Tata. మనస్ఫూర్తిగా ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నా. అండ్ మరలా చెప్తున్నా, ఒక మనిషి లైఫ్లో ఒక దేవత లాంటి పర్సన్ కనుక వచ్చినట్టయితే తాను ఫిజికల్గా లేకపోయినా మానసికంగా తనతో మనతోనే ఉంటుంది. ఆ ఉన్న విధానం కూడా ఎలా ఉండేదంటే నీ ప్రతి సక్సెస్లో తను భాగమవుతూనే ఉండేది. అది Ratan Tata అయినా, నేనైనా, మరికొంతమంది అయినా ఆ ఫీల్ అయ్యే విధానం, తను లేదు ఇక నేను లేను ఇటు పిచ్చాల్సిన కాదు, తను నాతోనే ఉంది సైకలాజికల్గా. సో what next? వ్యాపారం అనుకున్నాడు, ఓ రేంజ్లోకి ఎదిగాడు. నేను జర్నలిజం అనుకున్నాను, నా వేలో నేను వెళ్తూ ఉన్నా. ఇలా మరికొంతమంది ఉంటారు. సో ఒంటరిగా ఉండొద్దు, ఇటువంటి సలహాలు ఇవ్వకండి, ఓకేనా? మొత్తానికి Ratan Tata గారికి సంబంధించి లైఫ్ హిస్టరీ అన్నది మీకు ఇన్స్పైరింగ్గా ఉందని, మండ ఆయన జన్మదినం నాడు ఆయన గురించి మనమంతా తెలుసుకోవటం నాకైతే చాలా హ్యాపీగా ఉంది.